బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై అని చెప్తారు అరే జగనే మేల రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు నా అంతకైనా నీచే ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏసా దీనికి ఏడుస్తాను నేనా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట మాడతాం మీకు నాకు తెలియదు ఇంకా మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసే చేసుకున్నవారా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు మంచోడు నా బస్సు కనిపించదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పొద్దు పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నాకు కల్లారా చేత నాకు కల్లారా అంటారా ఏం పిస్తారా మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా కలిసిపో వరుస పెట్టినాడే రే నేనేం భయపడదాం అనుకుంటానరా సిగ్గురే నాకు కల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోట్లో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఇండియన్లు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారట ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నాకు కొడుకులు అది కాళ్ళక బస్సు అంతా